JEE advanced 2024లో అన్ని కేటగిరీల్లో 10 లోపు 15 ర్యాంకులు సాధించిన నారాయణ.
నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారికి సుమన్ టీవీ తరపున హార్దిక శుభాకాంక్షలు.
ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుమల వెళ్లిన చంద్రబాబు కుటుంబం ఇవాళ శ్రీవారి దర్శనం చేసుకున్నారు. ఈ పర్యటనలో ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. అక్కడే కార్యకర్తలతో మాట్లాడుతున్న మంత్రి నారా లోకేష్కు సీఎం చంద్రబాబు వస్తుండగా గతంలో మాజీ సీఎం జగన్కు కట్టినట్టుగానే పరదాలు కనిపించాయి. దీంతో ఆయన అధికారులపై తనదైన స్టైల్లో సెటైర్లు వేశారు. పరదాలు కట్టకుండా ఉండలేకపోతున్నారా, పాత అలవాట్లు పోలేదా అంటూ లోకేష్ అధికారులపై సున్నితంగానే అక్షింతలు వేశారు. మనకు పరదాలు అక్కర్లేదంటూ వారికి సూచించారు. దీంతో పరదాలు తొలగిస్తామంటూ అధికారులు మంత్రి లోకేష్కు తెలిపారు. సీఎం చంద్రబాబు పర్యటనలో మాజీ సీఎం పర్యటనకు కట్టినట్లే ఇప్పుడు కూడా మళ్లీ దారి వెంట అధికారులు పరదాలు కట్టడంతో అటువంటి పనులు చేయవద్దంటూ వారికి సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చాయి. తన పర్యటనలలో అనవసరపు ఆంక్షలు వద్దని ఇప్పటికే చంద్రబాబు ఆదేశించారు. పాత పద్ధతులకు స్వస్తి చెప్పాలని అన్నారు. తిరుమల కొండపై కట్టిన పరదాలను అప్పటికప్పుడు అధికారులు తొలగించారు. ఈ క్రమంలో కార్యకర్తలు వానలో తడవడంపైన వారికి సారీ చెప్పారు మంత్రి లోకేష్.
ఏం పరదాలు కట్టారు పోలీసులు? ఇంకా
కట్టొద్దంటే కట్టారు సార్.
అలవాటు చచ్చిపోతున్న డిపార్ట్మెంట్ అని చెప్పి పరదాలు కట్టారు రా స్వామి, పరదాలు కట్టారు.
చెప్పాం, బాబు గారు కట్టొద్దన్నారు, కట్టదని. బట్
సారీ, మీరందరు తడిసిపోయారు. బాగున్నారన్నా? Thank you,
Sir, congratulation sir.
thank you, thank you. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయిలే. ఇప్పుడు కుర్చీ ఎక్కడుంది, టేబుల్ ఎక్కడుంది ఎత్తుక్కునేదానికి సరిపోతుంది. Thank you అన్న.
ఆల్రెడీ స్టేట్ లో మడత పెట్టారు సార్, ఇక్కడ it's white.
Will do it, will do it. తెలుసు కదా. Thank you అన్న. కార్యకర్త.
ఓకే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.